ఎస్,
స్టూడెంట్స్కి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి ఇచ్చేటువంటి సజెషన్స్ అండ్ అడ్వైజెస్ ఏంటంటే?
కాన్సెప్ట్ ఉంది సార్. ఏంటంటే పేరెంట్స్ ఈ మధ్యలో మా అబ్బాయి చిన్నప్పటి నుంచి అంటాం కదా, చిన్నప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అంటే నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను, ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను, లేకపోతే యూపీఎస్సీ వెళ్ళాలనుకుంటున్నారు అనే కాన్సెప్ట్ ఉండేది. చాలా మంది స్టూడెంట్స్ రాంగ్ స్టెప్ వేయడానికి మెజారిటీ అంటే స్టూడెంట్స్ సక్సెస్ఫుల్ కావడానికి పేరెంట్స్ కారణం 100%. కానీ స్టూడెంట్స్ రాంగ్ స్టెప్ వేయడానికి కూడా కొందరు పేరెంట్స్ కారణం అవుతున్నారు. ఎందుకంటే అడ్రినలిన్ రష్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. అంటే ఇప్పుడు సపోజ్ రేపు యూపీఎస్సీ రిజల్ట్ వచ్చింది, రేపు యూపీఎస్సీ రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ న్యూస్లో అరే top 70, top first, top second తెలుగోడు ఇట్లా మార్క్స్ వేయడం వల్ల పేరెంట్స్ అడ్రినలిన్ రష్ అయిపోయి అరే మా అబ్బాయి కూడా ఇదే ఈ ర్యాంక్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అబ్బాయి యొక్క కెపాసిటీ తెలుసుకోకుండా, అబ్బాయి యొక్క ప్రీవియస్ ఎడ్యుకేషన్ హిస్టరీ ఏం తెలుసుకోకుండా డైరెక్ట్ వెళ్ళిపో అని చెప్పేసి లక్షలు లక్షలు కట్టేసి పంపిస్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమో అసలు ఎన్విరాన్మెంట్కి అడ్జస్ట్ కావడానికి టైం పడుతుంది. ఇలా చాలా మందిని చూసాను నేను. అంటే సిర్ఫ్ ఓన్లీ పేరెంట్స్ చెప్పారు, లేకపోతే మా ఇంటి పక్కోడు యూపీఎస్సీ కొట్టాడు, లేకపోతే తెలిసిన క్యాండిడేట్ ఎవరో ఒకరు మంచి ర్యాంక్ వచ్చిందని. అసలు మీరు రియల్గా ఆ జాబ్కి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు, ఆ జాబ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? అండ్ పేరెంట్స్ కూడా అంటే ఎవరైనా సార్, అంటే మీరు మీ అబ్బాయిని కానీ ఇక్కడ కోచింగ్ ఇన్స్టిట్యూట్ పంపించాలనుకుంటే అసలు ఎందుకు అంటే ఫస్ట్ మీ అబ్బాయి ఒపీనియన్ తీసుకోవాలి. నువ్వు 100% ఈ వెళ్ళినప్పుడు చదవగలుగుతావా అంటే చదవలేకపోయినా చదవచ్చు, కానీ మీరు గమనించుంటారు కదా, అబ్బాయి ఇంట్రెస్ట్ గమనించుంటారు. చిన్నప్పటి నుంచి మీరు స్కూలింగ్లో కానీ ఇంటర్మీడియట్లో కానీ అబ్బాయి ప్యాషన్ గమనించుంటారు. మెయిన్గా అవి చూడాలి కంపల్సరీ పేరెంట్స్ అనేవాళ్ళు. అండ్ స్టూడెంట్ కూడా సెల్ఫ్ అనాలిసిస్ చాలా ముఖ్యం. పేరెంట్స్ చెప్పారు, లేకపోతే ఫ్రెండ్స్ చెప్పారు, లేకపోతే అమ్మో ఈరోజు న్యూస్లో ఒక ర్యాంకర్ గురించి వచ్చిందని కాకుండా మీరు మీకు ఎంత కెపాసిటీ ఉంది, మీకు ఏం చేయాలనుకుంటున్నారు, మీ ఆ జాబ్ వస్తే మీరు ఏం చేయొచ్చు, మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అని మొత్తం తెలుసుకొని టుగెదర్ అప్రోచ్తో వెళ్తే 100% మీరు ఎంచుకున్న ఫీల్డ్లో 100% success అవుతారు.